హలో అందరికీ, welcome back to our channel DHEERU'S kitchen and vlogs అండి. మీకు సరికొత్త వ్లాగ్ని ఇవాళ మీకు చూపించేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు షార్ట్లో కూడా నేను వీడియోని పెట్టాను. మా అమ్మ వాళ్ళకి ఓడిబియ్యం అనేది అందరూ ఫుల్ వీడియో చేయమని నాకు అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నేను ఫుల్ వీడియోని అప్లోడ్ చేశాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ అన్న అండి ఓడిబియ్యం పోసేది. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇలా తప్పనిసరిగా పోస్తారండి మా సైడ్ అయితే. కొందరు కొందరు అయితే పెళ్ళిళ్ళల్లో గృహప్రవేశాలు అయినప్పుడు పోసుకుంటారు, కానీ ఎలా ఉన్నా సరే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే ఖచ్చితంగా ఈ ఓడిబియ్యం అనేది మా సైడు ఖచ్చితంగా పోయాల్సిందే అండి. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ అమ్మ వాళ్ళు అనేది ఈ ఓడిబియ్యాన్ని పోస్తున్నారు. ఇలా కొత్త బట్టలు పెట్టి అవి వేసుకున్న తర్వాత ఇలా మా డాడీకి ఒక టవల్లో డబ్బులు, కుడకలు అలాగే గర్జలు పెడతారు. మా అమ్మకి కొంగులో ఓడిబియ్యం అనేది పోస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చేస్తారండి. ఇది అనేది పద్ధతి. చూస్తున్నారు కదా, ఇక్కడ మా అత్త అనేది ఓడిబియ్యం పోస్తుంది. ఒక జాకెట్ ముక్క వేసి లోపల అందులో పసుపు కుంకుమ వేసిన తర్వాత ఒక కుంకుమ భరణిని ఇలా పట్టుకొని దోసిళ్ళతో ఓడిబియ్యం అనేది పోస్తారండి. ఒక ఐదు సార్లు, ఒక్కొక్కరు ఐదు సార్లు అనేది పోస్తారు. అలా ఐదు మంది కానీ తొమ్మిది మంది, పదకొండు మంది, అలా ఎంతమంది ఉంటే అంతమంది అనేది పోస్తూ ఉంటారు ఈ ఓడిబియ్యం అనేది. చూడండి, ఇలా పోయాలి. ఇలా ఒకరి తర్వాత ఒకరు ఓడిబియ్యం అనేది పోసిన తర్వాత మళ్ళీ ఆ కుంకుమ భరణను అందులో వేస్తే వేరే వాళ్ళు అలాగే ఆ ఓడిబియ్యాన్ని అలా దోసిళ్ళతో అలా కొంగులో వేస్తూ ఉంటారు. బొట్టు పెట్టి పోయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మూడో అత్త అండి ఈమె. మా పెద్దత్త రాలేదు, ఫీవర్ వచ్చింది అందుకని రాలేదు. ఫస్ట్ పోసిన ఆమె మా రెండో అత్త, మూడో అత్త, మొత్తం నలుగురు మేనమామలు. మా మమ్మీకి నలుగురు అన్నదమ్ములండి. అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తానన్నాను కాబట్టి చెప్తున్నాను. ఈవిడ కాలనీలో ఉంటుంది అమ్మ. ఆమె కూడా ఓడియం ఓడిబియ్యం పోయడానికి వచ్చింది. చుట్టూ ముత్తైదువులను ఎవరైనా ఉంటే కూడా పిలిచి ఓడిబియ్యం అనేది పోపిస్తారండి. చాలా అంటే చాలా మంచిది ఓడిబియ్యం పోసుకోవాలి. అందరూ కూడా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అలా ఖచ్చితంగా పోస్తారు. మా చిన్నత్తండి. మీ సైడ్ ఓడిబియ్యము ఎలా పోస్తారో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మా అమ్మ నాన్నకి మేము నలుగురం ఆడపిల్లలమండి. నేనైతే చిన్న అమ్మాయిని.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓడిబియ్యం అనేది పోయాలి. మొత్తం నలుగురు అయ్యారు కాబట్టి తర్వాత మా అత్త ఇంకోసారి పోస్తుంది. మొత్తం ఐదు మంది అవ్వాలని అలా ఇంకోసారి మా అత్త పోస్తుందండి ఓడిబియ్యాన్ని. ఇక్కడ చూడండి, మొత్తం పోసిన తర్వాత కొన్ని కొన్ని అందులో ఉంచేసి మిగిలినవన్నీ ఒకేసారి పోసేసుకోవాలి. చూడండి, ఇలా పోస్తారండి. ఇది పద్ధతి. కొన్ని అనేది మిగిల్చాలి. అందులోనే ఇప్పుడు పోసిన బియ్యంలో కుడకలు, అలాగే దువ్వెనలు, చిన్న అద్దాలు, కుంకుమ భరణలు, జాకెట్ బట్టలు, కుడకలు ఇవన్నీ పెడతారండి. అవన్నీ ఏవి రాకుండా దోసిళ్ళతో ఒక ఐదు దోసిళ్ళతో ఐదు పిడికిల్లాగా ఇలా పోయాలండి. ఇలా పోయడం వల్ల అమ్మ వాళ్ళ ఇల్లు అనేది నిండుగా ఉంటుందని చెప్తూ ఉంటారండి. చూస్తున్నారు కదా, అందులో పోకలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు ఏవి రాకుండా ప్లెయిన్గా ఉండే బియ్యం, పసుపు బియ్యం మాత్రమే వచ్చేటట్టు ఐదు సార్లు పోసిన తర్వాత మరొక్కసారి తీసుకొని అన్నిట్లలో కొన్ని కొన్ని పోస్తూ ఉంటారండి. ఇది ఫైవ్ ఇయర్స్కి ఒకసారి సేరుంబావు పసుపు, అలాగే ముప్పావు కేజీ కుంకుమ, బియ్యము, కుడకలు, గర్జెలు కొద్దిమంది ఎవ్రీ ఇయర్ గర్జెలు పెడతారండి. ఒక్కోసారి ఇలా కూడా పెడతారు. ఇది సద్ది డబ్బా అంటారు. అందులో కూడా బియ్యము, కుడకలు, గౌరమ్మ ఉంటుందండి. చూడండి, అదే అలా దానికి ఒక టవల్ కట్టి పెడతారు. ఇవన్నీ కూడా ఇలా మొక్కాలండి. ఇవన్నీ చాలా మంచిది. పసుపు, కుంకుమ ఇవన్నీ ఇలా ఓడిబియ్యంలో పెడతారండి. నేను మా థర్డ్ సిస్టర్ అండి. మా ఇంకా ఇద్దరు సిస్టర్స్ రాలేదు, వాళ్ళు రావద్దని రాలేదండి. వాళ్ళ ఇంట్లో పిల్లలకి అమ్మవారు అయ్యింది, అందుకనే రావద్దు ఫంక్షన్కి అనేసి రాలేదు. మా త మా సెకండ్ సిస్టర్ అండి, సారీ. వీళ్ళు మా మామలండి, ముగ్గురు మామలు. పెద్ద మామ వాళ్ళు రాలేదు. మేము చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఓడిబియ్యం ఫంక్షన్ అనేది చేసుకున్నారండి మా అమ్మ నాన్న వాళ్ళైతే. మాకైతే చాలా సంతోషమైంది. మీరు కూడా ఇలాంటి వ్లాగ్స్ ఏవైనా ఉంటే షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే ఇలాంటి పద్ధతులు, ఆచారాలను తెలుసుకుంటారు. ఇలా ఓడిబియ్యం పోసుకున్న తర్వాత లేచి కడప దా కడప దాటాలండి. కడప దాటి గుమ్మానికి పైన కొద్దిగా వాటర్ చల్లి గంధం, పసుపు, కుంకుమ రాయాలి. అలా రాసి అక్కడ కాసేపు కూర్చొని మళ్ళీ లోపలికి వస్తారండి. అది కూడా ఒక పద్ధతి, కంపల్సరీగా చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా నాన్న పైన ఇలా వాటర్ చల్లి గంధం, కుంకుమ, బొట్లు అనేవి పెడతారు.
చూడండి, ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత గుమ్మాన్ని మొక్కి అక్కడ ఒక రెండు నిమిషాలు కూర్చొని మళ్ళీ లోపలికి అనేది వస్తారు. అలా ఓడిబియ్యం పోసుకున్న తర్వాత గడప దాటాలనేది పద్ధతి అంటారు. నాకైతే చాలా వరకు ఏం తెలియదు. మా మమ్మీ వాళ్ళు గృహప్రవేశం బిజీలో ఉన్నారు. మమ్మీని అడిగి తెలుసుకుందామంటే కూడా మా మమ్మీ వాళ్ళు ఇప్పుడు ఎయిటీన్త్కి గృహప్రవేశం ఉందండి, సండే రోజు. అన్నీ అవి కూడా మీకు త్వరలోనే ఫంక్షన్ అయినాక అతి త్వరలోనే అన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను, మీకు ముందుకు తీసుకొస్తాను. చూడండి, ఇక్కడ మా బాబు, మా అత్త వాళ్ళ పిల్లలండి వీళ్ళందరూ కూడా వీడియో కోసం రావడానికి సిగ్గుపడుతున్నారండి. కాకపోతే లాస్ట్ కదా తీసేసాను నేనైతే. ఇక్కడ ఇలా దేవుడి గుడి దగ్గర ఆ ఒడిబియ్యాన్ని ఇలా కొంగులో కడతారండి. ఒక ఖర్జూర పండు పోక వేసి ఇవి వండుకుంటారండి. వన్ వీక్ లోపల వండుకోవాలి మంచి రోజు చూసి. ఆ రోజు మళ్ళీ ఫంక్షన్ లాగా చేసుకుంటారు మా మమ్మీ వాళ్ళు. ఇక్కడ మా బావండి, మా మేనమామలు, వాళ్ళ పిల్లలు, మా చిన్న మేనమామ, మా సిస్టర్, అలాగే మా పిల్లలు. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.